ఊకబంతి, బియ్యపు బంతి, చామంతి పువ్వుల్లాగా భలే ఉంటాయి కదండి. ఇవి రెండు రంగుల విత్తనాలు, అలాగే చామంతి మొక్కలు. ఇవన్నీ కూడా చిన్న చిన్ని కొమ్మల కింద తుంచి నారు ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది మీకు వీడియోలో చూపించాను కదండి. అలాగా ఈ చామంతి నారు కూడా కొంచెం కొంచెం పెరిగాక మెల్లిగా రీపాట్ చేస్తున్నాను. అలాగే బంతి నారు కూడా నేను పాత ఫ్రిడ్జ్లో మొత్తం కిచెన్ వేస్టు, ఎండాకులు ఇవన్నీ వేసి నింపాను కదండి. నింపాక పైన నార్లు వేస్తే మనకి ఆ నార్లు ఎదిగే టైంకి ఆ కింద మనం వేసిన వ్యర్థాలన్నీ కూడా ఎరువు కింద మారిపోతాయి అని చెప్పాను కదండి. ఆ నార్లన్నీ పెరిగినాయండి. ఆల్రెడీ నేను బెండ రీపాట్ చేసేసి వేసేసాను. ఇక ఇక్కడ ఉన్న నార్లు అంటే బంతి, ఆ బంతిలో కూడా 3 రకాలండి. అంటే ఒక బంతిలో 2 రకాలు, కారపు బంతి. ఇవన్నీ కూడా నేను రీపాట్ చేద్దామని ఇక్కడ మట్టి మిశ్రమం కలుపుతున్నానండి. మట్టి మిశ్రమంలో కొంచెం ఈ బంతి చామంతి వేరు వ్యవస్థ దృఢంగా పెరిగి మొక్క ఆరోగ్యంగా నిటారుగా పెరగడం కోసం ఇసుక శాతం కొద్దిగా ఎక్కువ ఉండేలాగే చూసుకుంటున్నాను. అలాగే దీని అంతా కూడానండి మనకి మట్టి మిశ్రమం సారవంతంగా ఉండాలి కదండి. అందుకని వేపపిండి వేశాను, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా వేశాను. ఇక పూలు అవన్నీ తీసేసిన వ్యర్థాలు ఉంటాయి కదండి, అవి తుడిచినవి, అవి అంటే ఎండాకులు అనమాట. నెక్స్ట్ ఇది ట్రైకోడర్మా విరిడి సూడోమోనాస్. ఇది నేను మేక పెంటలో బాగా అది డెవలప్ అయ్యేలాగా OWDC వేసేసండి, కుప్ప కుప్పల కింద చేసి అవి రెండు ఇప్పుడు ప్రస్తుతం మిక్స్ చేశాను. నేను తయారు చేసినప్పుడు మాత్రం సెపరేట్ సెపరేట్గానే చేసుకుంటానండి. ఇవన్నీ కూడా నేను వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను. నా వీడియోస్ ఫాలో అయ్యే వారికి ఈజీగానే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఈ పశువుల ఎరువులో కలపడం వల్ల అండి అవి మరింతగా డెవలప్ అవుతాయి. ఆ రకంగా నేను ఇవన్నీ ఈ సాయిల్ మిక్స్లో కలిపేస్తున్నానండి. వాటితో పాటు వేపపిండి కూడా వేశాను. ఇక కొంచెం బంతిపూలు అటువంటివి కూడా ఉన్నాయి. అవి అంటే మనకి గార్డెన్లో ఎండిపోయిన బంతిపూలు అవి ఉంటాయి కదండి, అవి కూడా వేసేస్తున్నాం అనుకోండి, నెమటోడ్స్ ఇబ్బంది కూడా ఉండదు. ఇవన్నీ కూడా బాగా కలిపేసేలాగా మనం చేసేసుకుంటేనండి మట్టి మిశ్రమం కూడా క్వాలిటీగా తయారవుతుందండి. ఈ ఎండాకులు పూలు ఉండడంతో మట్టి బరువు ఎక్కువ ఉండకుండా తేలిగ్గా ఉంటుందన్నమాట. అందుకని మనం ఎండాకులు పూలు ఇటువంటివి కూడా మనం మట్టి మిశ్రమంలో కలుపుకోవడంతో మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. మరి రేపాటు చేసేద్దామండి. మట్టి మిశ్రమం రెడీ అయిపోయింది. నేను సెపరేట్గా వేసుకున్నాను అనమాట అండి. ఇక్కడ ఇది నేను ఇప్పుడు తీసేది పసుపు ఒక బంతి, అలాగే ఎరుపు ఒక బంతి ఇంకొక పక్క, అలాగే నేను సెపరేట్ సెపరేట్గా పెట్టుకున్నాను. అందువల్ల ఏంటంటే మొక్కలు మనం ఒకటే రకం ఒక కుండీలో అలా వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదండి. మొక్కలు కూడా ఎంత హెల్తీగా పెరిగినాయో. నాకు ఇన్ని ఎక్కువ మొక్కలు అక్కర్లేదండి, మిగిలినవన్నీ కూడా ఫ్రెండ్స్కి అది డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా ఉంటుంది కదా, అందుకని కొన్ని మొక్కలు ఉంచేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కారపు బంతి అండి, అదే కృష్ణ బంతి అంటారు కదా. ఇవి ఎక్కువ మొక్కలు రాలేదండి. మొన్నే మా అక్కకి ఓ 2 మొక్కలు ఇచ్చాను. ఒక 4 మొక్కలు నేను పాతుకుంటున్నాను. ఇంకొక 2 మొక్కలు ఉంటాయి, అవి ఎవరికైనా ఇస్తాను. అవి చిన్న చిన్నగా ఉన్నవి ఇంక వదిలేస్తున్నానండి. టేబుల్ రోజు వేరే కలరు, అది కూడా ఈ మధ్య మా అక్క తీసుకొచ్చిందండి. అది కూడా రీపాట్ చేయడం కోసం అందాక కుండీ చూసుకునే లోపు దీంట్లో పాతేసాను అనమాట. అది కూడా మెల్లిగా పెరిగింది, అది కూడా రీపాట్ చేయాలి. ఇక ఈ బంతి మొక్కలన్నీ రీపాట్ చేశాకండి, అవి కొంచెం ఎదిగాక మనం చిగుళ్ళు అవి తుంచుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా గుబురుగా పెరుగుతాయి. ఈ చామంతి అయినా అంతేనండి. మనం ఆ తీసిన చిగుళ్ళు అంటే చిగుళ్ళు కట్ చేశాక ఆ చిగుళ్ళు గుచ్చేసామనుకోండి, అవి కూడా కొత్త మొక్కల కింద వచ్చేస్తాయి. కాబట్టి మనం ఒక 2 మొక్కలు కలెక్ట్ చేసుకున్నామంటే చాలండి, మన గార్డెన్లో బోల్డ్ మొక్కల కింద మనం వాటిని డెవలప్ చేసుకోవచ్చు అనమాట. ఆ చిగుళ్ళు తుంచి నాటితే సరిపోతుందండి, చక్కగా కొత్త మొక్కల కింద అయిపోతాయి. ఇక ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు, వ్యాము ఇవన్నీ నేను మట్టి మిశ్రమంలోనూ కలుపుతానండి. అలాగే మొక్కలు నాటేటప్పుడు ఆ గుంతల్లో కూడా వేస్తానండి. మనం అలా వేయడం వల్ల ఆ మొక్కలకి వేరు వ్యవస్థకి డైరెక్ట్గా ఇవి అంటే ఇవన్నీ కూడా జీవశిలీంధ్రాలు కదండి, అంటే బయో ఫెర్టిలైజర్స్ కదండి. ఇవన్నీ కూడా మనకి మంచి బ్యాక్టీరియాస్ అనమాట. అంటే వేరు వ్యవస్థ చుట్టూ ఆ మట్టిలో ఏదన్నా హానికరమైన బ్యాక్టీరియా ఉన్నా ఈ బ్యాక్టీరియా వాటిని తినేసి మొక్కలకి శక్తి వచ్చేలాగా చేస్తుందండి. బంతి మొక్కలకి పాట్ సైజు కొంచెం పెద్దగా ఉంటేనే అవి బలంగా పెరిగండి, ఎక్కువ పూలు వస్తాయి. మనం 12 ఇంచెస్ పాట్కి 2 మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, బాగా గుబురుగా పెరుగుతాయండి, కనీసం 3. అలాగే నీరు కూడా రెగ్యులర్గా వేయాలండి. సన్లైట్ కూడా బాగా తగిలితేనే బంతి కానీ చామంతి కానీ ఎక్కువ పూలు వస్తాయి. చామంతికి పాట్ ఎక్కువ హైట్ లేకపోయినా పర్లేదండి, 10 ఇంచెస్ పాట్లో అయినా కొంచెం లోతుగా పాతుకుని మెల్లిమెల్లిగా మట్టి సర్దుకుంటూ ఉన్నాం అనుకోండి, అది కూడా చక్కగా పైదాకా వచ్చండి, గుబురుగా పెరుగుతుంది. మనం మధ్య మధ్యలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్, కంపోస్టు ఇటువంటివి ఇస్తూ ఉంటాయండి. అవి కూడా కొత్త మొక్కలు బాగా పెరగడానికి, గుబురు ఎక్కువ రావడానికి, అంటే చిగుళ్ళు అవి తుంచినా అవి కూడా నాటుకుని గుబురుగా పెరగండి, నిండుగా విరబోస్తాయండి. అలాగా ఈ శీతాకాలంలో నిండుగా విచ్చుకునే బంతి, చామంతి లాంటివి మనం ప్రాపర్గా పాతుకున్నాం అనుకోండి, మనకి గుబురుగా పెరగడం, ఎక్కువ పూలు రావడం ఇవన్నీ జరుగుతాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.